నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛను వెరిఫికేషన్ గురించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏ అప్డేట్ వచ్చిందో మీకే అర్థమవుతుంది. ఓకేనా? అయితే టాపిక్కి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నాకన్నా మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్లు ఎక్కువ బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి వెరిఫికేషన్ స్టార్ట్ చేసింది. ఫస్ట్ మనకు జనవరిలో ఎవరైతే 15,000 రూపాయలు పింఛన్ తీసుకుంటున్నారో వారికి ఇంటి వద్దనే వచ్చి వెరిఫికేషన్ అయితే చేసింది. దాని తర్వాత మనకు ఫిబ్రవరిలో వచ్చేసి మనకు 6,000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులు పలానా హాస్పిటల్ పలానా తేదీన వెళ్ళాలని చెప్పేసి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అవునా కదా? అయితే ఆ నోటీస్లో ఒక కాపీ వాళ్ళు తీసుకుంటారు, మీతో సంతకం పెట్టించుకొని వాళ్ళు తీసుకొని కంప్యూటర్లో అప్లోడ్ చేసుకుంటారు. ఇంకో కాపీ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది పోయి రావాలి. పోలేకపోతే కనుక మీకు ఆ పింఛన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. అంటే కనుక మీకు ఆ నోటీస్ ఏదైతే ఇచ్చింటారో ఒక వారం రోజుల ముందో లేకుంటే ఒక 2 రోజుల ముందో నోటీస్ అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీరు వెళ్ళకపోతే కనుక ఆ పింఛన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. మీకు పింఛన్కు ఏదైతే కనుక మీ ఐడి నెంబర్కు లింక్ అయినటువంటి సెల్ నెంబర్కు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది, ఒక మెసేజ్ వస్తుంది. పలాని పింఛన్దారుడు, పలాని పింఛన్ ఐడి నెంబరు, పలాని పేరు, పలాని వెరిఫికేషన్ పోనందు కారణంగా ఈ నెల ఆగస్టు నెల 1 తేదీన మీ పింఛన్ రద్దు చేయడం జరిగింది అని చెప్పేసి ఒక ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఇట్లా వచ్చిన వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ పింఛన్ అయితే తీసేయరు, జస్ట్ మీ పింఛన్ అనేది హోల్డ్లో పెడతారు. కానీ మీరు పింఛన్ తిరిగి మరీ లబ్ధి పొందడానికి అవకాశం అయితే మళ్ళీ గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఏ విధంగా అంటే కనుక మీకు ఏదైతే నోటీస్ ఇచ్చింటారో ఇచ్చిన తేదీ నుంచి 2 రోజులు వరకు మీకు నోటీస్ అనేది చెక్ చేస్తారు. ఒకవేళ పోలేకపోతే కనుక 2 రోజుల తర్వాత ఆ నోటీస్ అనేది తిరిగి రద్దు చేస్తారు. అర్థమైందా? మీకు మీ నోటీస్ ఇచ్చిన తర్వాత ఇచ్చిన తేదీ నుంచి 2 రోజులలో మీకు రద్దు చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ రెండో నోటీస్ ఇస్తారు. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కనుక రకరకాల కారణాల చేత ఉండొచ్చు. ఎందుకంటే దివ్యాంగులు కాబట్టి ఒకవేళ వెళ్ళలేని పరిస్థితులు కొంతమంది ఉంటారు కాబట్టి అంత దృష్టిలో పెట్టుకొని ఏదైనా గవర్నమెంట్ పింఛన్ తీసేయాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే కనుక అర్హత కలిగి ఉండి తీసేయాలంటే కరెక్ట్ కాదు కాబట్టి అట్లా ఏ అధికారికి ఉండదు. ఒకవేళ వెరిఫికేషన్ పోలేకపోయిన పరిస్థితులు ఉండి రెండోసారి కూడా అవకాశం ఇచ్చినప్పుడు అప్పుడు పోలేకపోతే తీసేస్తారు. ఓకేనా? కాబట్టి మీకు ఇచ్చిన తేదీ నుంచి 2 రోజులలో మీకు నోటీస్ అనేది ఇచ్చిన పోలేకపోతే రద్దు చేసి రెండో నోటీస్ ఇచ్చారు, అప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. అర్థమైందా? కాబట్టి రెండో నోటీస్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వెరిఫికేషన్ పోయిరండి. పోయించాక మళ్ళీ మీకు పింఛన్ లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. లేదు ఈ నెల మీకు పింఛన్ ఇవ్వలేదంటే కన్నా నెక్స్ట్ నెల ఒకవేళ మీరు నోటీస్ ఇచ్చిన తర్వాత మీరు పోయించినారంటే మళ్ళీ తిరిగి లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. కానీ అక్కడ డాక్టర్లు వెరిఫికేషన్ చేసేటప్పుడు అక్కడ నువ్వు అర్హత కలిగి ఉన్నావా లేదా అనేది డాక్టర్లు డిసైడ్ చేస్తారు, దానికి మనం చెప్పేందుకు ఉండదు. ఓకేనా? ఒకవేళ నువ్వు అర్హత నాకు ఆల్రెడీ తీసేస్తారు అని చెప్పేసి నువ్వు పోలేదంటే కనుక దానికి ఎవరేం చేయలేరు. కాబట్టి ఒకవేళ మీరు పోలేకపోతే కనుక రెండోసారి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకవేళ నోటీస్ తీసుకొని ఖచ్చితంగా పోయిరండి. ఇది మనకు పింఛన్ల గురించి, మనకు దివ్యాంగుల పింఛన్ల గురించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? అయితే ఇందులో చిన్న డౌట్ ఉంది. ఈ నెల ఎగ్జాంపుల్కి ఈ నెల ఆగస్టు 1 తేదీన పింఛన్ అయితే రాలేదు, వెరిఫికేషన్ పోలేదు, పింఛన్ కూడా రాలేదు. మళ్ళీ రెండో నోటీస్ అయితే ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు పోయి ఇచ్చినారంటే కనుక పింఛన్ అయితే ఇస్తారు, ఒకవేళ అర్హత కలిగి ఉంటే కనుక. కానీ 2 నెలలు కల్పిస్తారా లేదంటే 1 నెల ఇస్తారా అనేది కొంచెం డౌట్గా ఉంది. అదొకటి మనకు అప్డేట్ అయితే రాలేదు కాబట్టి పేమెంట్ వచ్చిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఇది మనకు దివ్యాంగుల పింఛన్ గురించి ఉన్నటువంటి అప్డేటు. ఇంకోటి, మనకు ఆగస్టు 6వ తారీఖున క్యాబినెట్ సమావేశం అయితే జరిగింది. ఈ క్యాబినెట్ సమావేశంలో మనకు వాలంటీర్ వ్యవస్థ గురించి ఒక కొత్త అప్డేట్ రావడం జరిగింది. తొందరలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, ఎవరైతే బాగా పనిచేస్తారో అటువంటి వారిని తీసుకుంటామని చెప్పేసి కూడా అప్డేట్ రావడం జరిగింది. అందులో గ్రామానికి ఒకరి మాత్రమే ఇస్తామని చెప్పేసి కూడా మనకు అప్డేట్ రావడం జరిగింది. ఓకేనా? వీటి గురించి మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.